హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే దివాళీ స్పెషల్గా ఒక స్పెషల్ స్వీట్ చూపిస్తానండి. ఇది నాకైతే మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను అండ్ ఎక్కువగా మా అత్తమ్మ చేసేదండి. ఇంకా ఈ స్వీట్ ఎలా చేయాలైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ అండి. దీనికోసం సూజీ రవ్వ అయితే తీసుకోవాలండి. ఏదో ఒకటి బౌల్ మెజర్ పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ పెట్టుకున్నానండి. గ్లాస్తో రెండు గ్లాసులు సూజీ రవ్వ అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా ద్వారగా వేయించుకోవాలండి. వేయించుకోకుండా వేసుకున్నా పర్వాలేదు, బట్ వేయించుకుని వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. వేయించేటప్పుడు నెయ్యి కానీ ఏం యాడ్ చేయొద్దండి, డ్రైగానే వేయించుకోవాలి. ఇగోండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించండి. అలా అయితే మొత్తం ఈవెన్గా రోస్ట్ అవుతుందండి. అదే హై ఫ్లేమ్లో అయితే మాడిపో అవకాశం ఉంటుందండి అడుగులో. ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి ఈ నూకనే మనం. ఇగోండి, ఇలా ఈ టైంలో మీరు ఇలాచీలు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి ఇందులోకి, లేదు అంటే ఇగోండి ఈలోగా మనం ఇప్పుడు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు పాలు అయితే వేసుకోవాలండి. ఇగోండి, పాలు మనం వాటర్ వేయకుండా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి స్వీటు. లేదు అంటే వాటర్ వేసుకోవచ్చు, ఆప్షనలే. వాటర్ కూడా హాఫ్ గ్లాసే వేయాలండి, ఎక్కువ వద్దు. ఇలాగ మీగడ వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత ఈ టైంలో మనం కోకోనట్ ఉంటే మనం వేసుకోవచ్చండి. కోకోనట్ పౌడరు డ్రైది ఉన్నా వేసుకోవచ్చు, లేదు అంటే అప్పటికప్పుడు మీరు మిక్సీ పట్టి నెయ్యిలో వేయించుకున్నదైనా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో half tablespoon baking soda వేసుకోవాలండి. మనం కేక్స్ అవి ప్రిపేర్ చేస్తుంటాం కదా, అలా అండి. దానివల్ల ఇది ఏంటంటే ఈ స్వీట్ మనకి పొంగి బాగా గుల్లగా వస్తుందండి. ఇగోండి, ఇలా కలుపుతూ సిమ్లోనే ఉంచుకోవాలండి. దగ్గర పడి చపాతీ ముద్దలాగా మనకి తయారవుతుందండి. టైంలో ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మనం ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇలా దింపేస్తాము అనే ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. దీనికి నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. బట్ నేనైతే ఎక్కువగా నెయ్యి యూజ్ చేయటం లేదు. ఇంకా వీటిని నేను ఆయిల్ తోటి ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. బట్ ఇవైతే నెయ్యితోటి ప్రిపేర్ చేయాలంటండి. నెయ్యితో ప్రిపేర్ చేస్తే టేస్టే అసలు చాలా అద్భుతంగా ఉంటుందంట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ప్రక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ముద్ద ఉంది కదండి, ఇగోండి, ఇది చల్లగా అయిన తర్వాత దీన్ని చపాతీ ముద్దలా బాగా నలుపుకోవాలండి. ఇది నలిపేసి ప్రక్కన పెట్టిన తర్వాత మనం దీనికోసం సిరం అయితే షుగర్ది అయితే ప్రిపేర్ చేస్తానండి. మీరు దీనికోసం బెల్లందైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను టూ గ్లాసెస్ నూక తీసుకున్నాను కదండి, one and half glass sugar అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఒకటే బౌల్ మెజర్మెంట్ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. అండ్ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. పాకం వచ్చేలోగా దీన్ని ఇలా బాగా మెత్తగా అండి చపాతీ ముద్దలా చేసుకొని నేను చూపించిన విధంగా చిన్న చిన్న షేప్స్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్లో దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది ఉండల్లా చేసుకుంటారు, పాలకాయల్లా చేసుకుంటారు, బిస్కెట్స్లా చేసుకుంటారు.
బాల్స్ అలా చేసుకుంటారు అలా అండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ అండి. ఇగుండి ఇలా బాగా మిక్స్ చేయాలండి. మనం మిక్స్ చేసిన దాంట్లోనే దీని యొక్క గుల్లగా రావడం టేస్ట్ కూడా ఆధారపడి ఉంటుందండి. చూడండి నేను చూపించిన విధంగా ఇలాగా చూడండి, ఈ షేప్లో నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే పచ్చి ముద్దే తినాలనిపిస్తూ ఉంటుంది. కోకోనట్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి దీనికి. అండ్ నేను నార్మల్ పాలు యూజ్ చేశానండి. ఆ ప్లేస్లో కోకోనట్ పాలు యూజ్ చేస్తే ఇంకా బాగుంటుందండి. ఇగోండి ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈలోగా ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంటుందండి. ఒక ప్రక్కన ఆయిల్ పెట్టుకోవాలి. అసలు ఆయిల్ అనేది అస్సలు లాగదండి. మనం ఎంత ఆయిల్ వేసామో అంత ఆయిల్ ఉంటుంది. జస్ట్ ఫ్రై కోసం మాత్రమే అండి ఆయిల్. ఆయిల్ ఎక్కువ అబ్జార్బ్ అయిపోతుందేమో అన్న భయం అయితే అస్సలు అవసరం లేదండి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దివాళీ అంటే వర్క్ చేసే ప్రతి ఒక్కరికి స్వీట్ బాక్సెస్ అవి ఇస్తూ ఉంటారండి. వాళ్ళు ఎన్ని స్వీట్స్ ఇంటికి తెచ్చినా మనం ఇంట్లో చేసి పెట్టే స్వీట్కి ఒక కిక్ ఉంటుందండి. అసలు పండగ అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసే స్వీట్స్, హాటు వీటి వల్లే స్టార్ట్ అవుతుందండి. ఇంటికి ఎవరు వచ్చినా సరే స్వీట్ బాక్స్లో తీసి పెట్టేదానికంటే మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టేది వాళ్ళు హ్యాపీగా తింటారండి. ఇగోండి పాకం సీరం ఇట్లా జస్ట్ చేతికి అంటుకునేలా వస్తే సరిపోతుందండి. ఇగోండి ఇవి రోస్ట్ అయితే ఆయిల్ పైన ఇలా పైకి వచ్చేస్తాయండి. పైకి వచ్చేటప్పుడు వీటిని ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే, నేను ఈ ఆయిల్లో వేయిస్తున్నాను కదండి, ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకొని వేయించాలండి. ఇవి నెయ్యి వేసుకొని వేయిస్తే ఉంటుందండి టేస్ట్, అసలు అమృతం తిన్నట్టు ఉంటుందండి ఫీల్. ఎందుకంటే నేను ఇది ఒకటి టేస్ట్ చేశానండి. నాకు అప్పుడు ఎక్కువగా చేసేవాళ్ళు, నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు ఒక టూ టైమ్స్ చేసి పెట్టారండి మా అమ్మ కూడాని. ఇవి నాకు అంత ఇష్టము. అండ్ మా అబ్బాయి కూడా చాలా ఎక్కువగా తింటారండి. అండ్ నెయ్యి అంటే వస్తుంది కార్తీక మాసం కదండి, ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి ద్వీపాలకు ఉండాలి కదా అని చెప్పన్నట్టుగా ఆ నెయ్యి అయితే విడిచిపెట్టానండి. ఇంకోసారి నేను మీకు నెయ్యితో చేసి చూపిస్తానండి. నెయ్యి అప్పాలు అంటారు కదా, ఆ టేస్ట్ ఉంటుందండి ఇదైతే. ఇగోండి ఇప్పుడు వేడి వేడిగా ఉంటున్నప్పుడు ఈ సీరంలో అయితే మనం యాడ్ చేసేసుకోవాలండి. ఇగోండి ఇలా మొత్తం అన్నీ వేడి వేడివే అలా సీరంలో వేసేసేయాలండి. ఆయిల్ అనేది అస్సలు అబ్జర్బ్ అవ్వదు దీనికి. ఇగోండి సీరంలో కూడా మనం ఏంటది ఇలాచీ పౌడరు, ఇంకా మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఇగోండి ఇలా మొత్తం అంతా అబ్జర్వ్ అయ్యే విధంగా ఒక్క ఫైవ్ మినిట్స్ అన్నీ ఇందులో డిప్ చేసేసేయాలండి. డిప్ చేసేసి ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మనం ప్రక్కన పెట్టేసేయాలి దీన్ని. ఇగోండి ఇలా కదిపితే మొత్తం సీరం అంతా వీటికి అంటుకుంటుందండి. కరెక్ట్గా టూ గ్లాసెస్కి one and half glass sugar అయితే సరిపోతుంది. తీగ చూసుకోవాలండి, పాకము బాగా తీగ వచ్చేసినట్లయితే అస్సలు బాగోదండి. మనం గులాబ్ జాములు ప్రిపేర్ చేయడానికి ఏ తీగ అయితే ఉంచుతామో ఆ తీగ అండి. ఇగోండి ఇలా ఫైవ్ మినిట్స్ ప్రక్కన పెట్టి ఓపెన్ చేసిన తర్వాత సీరం అంతా అబ్జర్వ్ చేసుకుని మెత్తగా గులాబ్ జాముల కంటే టేస్టీగా ఉంటుందండి. దీంతో పాటు కూడా ఐస్ క్రీమ్ యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా పాతకాలంలో స్వీట్లు అంటే ఆ టేస్ట్ వేరు, ఆ లెక్క కూడా వేరండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా ఎంత అబ్జర్వ్ అయిపోయిందో జ్యూసీ జ్యూసీగా. ఇక షుగర్ తినము అనుకునే వాళ్ళు ఈ ప్లేస్లో బెల్లాన్ని ప్రిఫర్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మీరు అయితే వీలైతే నెయ్యిలో దీన్ని వేయించి చూడండి. నేనైతే ఆయిల్లో వేయించి చూపించాను. నెయ్యిలో వేయించి టేస్ట్ కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you.